అందరికీ నమస్కారం అండి. ముందు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. ప్రోత్సహించిన విజయసాయి రెడ్డి గారు, రాజకీయ పెద్దలు, తనకున్న thanks. మా తోటి అభ్యర్థులు, పెద్దలు, రేపు ముందు మాకు రాజకీయ గురువులు కృష్ణయ్య గారు, మస్తాన్ రావు గారికి కూడా నా అభినందనలు. విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టు ఇది ఒక రాజ్యసభకి జరగనున్న ఎలక్షన్. అంటే మన రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూస్ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ పార్లమెంట్లో కానీ ఏ విధంగా బెస్ట్గా మేము ప్రజెంట్ చేయగలిగితే ఈ రాష్ట్రానికి మేలు చేయగలుగుతాం అన్న తపనతో మమ్మల్ని ఎన్నుకున్న ఈరోజు ఈ మా కార్యాచరణ ఏంటంటే, మా ఫ్లోర్ లీడర్ విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారు ఏ విధంగా మమ్మల్ని గైడ్ చేస్తే ఆ విధంగా ఈ రాష్ట్రాని కోసం కష్టపడడానికి నేను నా శాయశక్తులా కృషి చేస్తానండి. రెండోది, నన్ను ఎన్నుకోవడానికి ఒక లాయర్గా నాకు కొన్ని ప్రావీణ్యాలు ఉన్నాయి. అంటే ఒక 30 years నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇప్పుడు సుప్రీంకోర్టులో చేస్తున్నాను కాబట్టి ఈ రాష్ట్రానికి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ నేను పార్లమెంట్లో ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అని బహుశా ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు నాకు ఈ అవకాశాన్ని ఇస్తున్నారు. నాకు వీలైనంత నేను కష్టపడి సిన్సియారిటీతో ఈ రాష్ట్రానికి సేవ చేస్తానని మీ అందరు చెప్తున్నాను. ఇంకా ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీ అందరి సహాయం కోరుతాను. నాకు వీలైనంత నేను కష్టపడి పనిచేస్తానండి. Thank you.